Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి ఈ సమయంలో వాక్యాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని మనము చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి 52వ కీర్తన మరి 8వ వాక్యాన్ని మనం చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి 52వ కీర్తన 8వ వాక్యాన్ని చదువుదాం. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి దావీదు మహారాజు అంటాడు, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. అంటే గమనించండి, దేవుని యొక్క సన్నిధికి, దేవుని యొక్క మందిరానికి, దేవుని యొక్క సముఖానికి నడిపించబడుతున్నటువంటి నీవు, నేను, మనందరిమి కూడా ఎలా ఉండాలి అనంటే ఆలోచించండి నా దేవుని బిడ్డలారా. ఏదో వచ్చి ఆశీర్వాదాన్ని పొందుకొని వెళ్ళిపోయేటట్లుగా, లేకపోతే వచ్చి కన్నీళ్లు తొడవబడి ఆదరించబడి కావలసినవన్నీ కూడా మరి మనము పొందుకొని వెళ్ళిపోయేటట్లుగా ఇలా కాదు. కానీ దావీదు యొక్క ఆలోచన ఎలా ఉంది అని అంటే, నేనైతే నా మట్టుకైతే, నా విషయానికైతే నేను ప్రభు సన్నిధిలో ఎలా ఉండాలి, నేను దేవుని యొక్క సముఖంలో ఎలా ఉండాలి, నేను మందిరానికి వెళ్తే నా యొక్క ఆత్మీయ జీవితం ఎలా ఉండాలి అనేది తన యొక్క ఆత్మలో, తన యొక్క హృదయంలో ఉన్నటువంటి మాటని అతడు బయలుపరుస్తూ ఉన్నాడు. అందుకని అతను అంటున్నాడు, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. అంటే దేవుని మందిరములో నాటబడినటువంటి వారు, దేవుని మందిరములో నా దేవుని బిడ్డలారా నాటబడినటువంటి ఒక అనుభవంలో ఉన్నటువంటి వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది అని అంటే, ఒక పచ్చని ఒలీవ మొక్కను పోలినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుని యొక్క మందిరంలో మనము నాటబడాలని పరిశుద్ధ గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది. అందుకనే కదా దేవుని యొక్క వాక్యంలో ఒక చోట ఆయన ఆవరణములో మనము నాటబడాలంట. నా దేవుని బిడ్డలారా, ఆయన ఆవరణములో మనము ఖర్జూర వృక్షము వలె మనము నాటబడాలంట. అలా నాటబడిన వాళ్ళు మరి మోవు వేయబడతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఒక లోతైన ఒక విశ్వాసములో మనం ఒక లోతైన అనుభవములో నాటబడాలి. మనము దేవుని యొక్క మందిరములో నా దేవుని బిడ్డలారా ఎలా ఉంటున్నాం? దేవుని యొక్క సన్నిధిలో ఎలా ఉంటున్నాం? ఏదో సంవత్సరానికి ఒక్కసారి కనిపించి మాయమైపోయే వారిమిగానా, లేకపోతే ప్రార్థన లేకుండా, ఏమాత్రము కూడా పరిశుద్ధత లేకుండా, సమర్పణ లేకుండా, వాక్యము చదివే అనుభవం లేకుండా, భయము భక్తి లేకుండా ఇవా కాదు. దేవుని మందిరములో మనము ఒక పచ్చని ఒలివ చెట్టు దేవుని యొక్క సన్నిధిలో నా దేవుని బిడ్డలారా ఆలోచించండి, ఎంత సారవంతమైనటువంటి ఆశీర్వాదాన్ని మరి దావీదు పొందుకున్నట్లుగా ఇతడు తెలియపరుస్తున్నాడు. రాజైనప్పటికీ తనకిష్టమైనది ఏంటో తెలుసా? భవనం కాదు నా దేవుని బిడ్డలారా, మనుషులు కాదు, సైన్యం కాదు, కానీ తనకిష్టమైనది ఏదైనా ఉంది అని అంటే అది దేవుని మందిరం. కనుక దేవుని మందిరాన్ని ప్రేమిస్తున్నాడు, దేవుని మందిరములో నివాసం ఉండాలనుకుంటున్నాడు. దేవుని మందిరములో నేను ఉన్నప్పుడు మాత్రమే నా జీవితానికి ఒక పచ్చదనము, ఒక ఆశీర్వాదము, ఒక ఫలభరితమని మార్చబడ్డాడు. కనుక ఆ రీతిగా మనము కూడా ముందుకు సాగటానికి ఇష్టపడతామని నా దేవుని బిడ్డలారా ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన నా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయకాలమందు నా ప్రభా ఈ కృపా వార్తను నా తండ్రి వింటున్నటువంటి ప్రతి వారిని మీరు ఆశీర్వదించండి. అవును నైనా, ఇదిగో నా తండ్రి అయ్యా, మేము కూడా దావీదు వలె నా ప్రభా పచ్చని ఒలివ చెట్టు వలె నీ మందిరములో నా తండ్రి నా ప్రభా మేము నైనా ఎదగటానికి మీరు సహాయం చేయండి. నిజమయ్యా, నీలో ఉన్నప్పుడు నైనా అయ్యా ఇదిగోనైనా నా తండ్రి మేము పచ్చగా ఉంటాం. లోకములో ఉన్నప్పుడు ప్రభా ఎండిన అనుభవం ఉంటుందేమో, కానీ నీలోనైనా అయ్యా ఒక పచ్చదనం ఉంది కనుక, ఒక సారం ఉంది కనుక, ఆశీర్వాదం ఉంది కనుక మేము ఆ రీతిగా ఉండటానికి సహాయం చేసి కృప దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.